కంది మండలంలో కంది గ్రామంలో జరిగిన గ్రామ సభలో TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులకు సంబంధించిన పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయాలనే సంకల్పంతో ప్రజాపాలన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు పథకాల కింద అర్హులైన లబ్ధిదారులుగా గుర్తించబడిన వారి వివరాలను గ్రామ సభలో అందరి సమక్షంలో చదివి వినిపించారు. వ్యవసాయ యోగ్యమైన భూములను గుర్తించడం జరిగిందన్నారు. వ్యవసాయానికి యోగ్యం కాని భూములకు రైతు భరోసా వర్తించదన్నారు. సాగు భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఆత్మీయ భరోసా పథకం, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రభుత్వ మార్గదర్శకాలు అనుగుణంగా అర్హులను గుర్తిస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు వచ్చిన ప్రతి దరఖాస్తును తప్పనిసరిగా పరిశీలించి అర్హులందరికీ పథకాలు వర్తింపజేస్తామన్నారు. గ్రామ సభలో పేర్లు రానివారు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి తుల్జా నాయక్, ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీఓ మహేందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి విద్యాధర్ గౌడ్, చిన్న సాయిరాం, బుర్ది కుమార్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పత్రంలో చేర్చడం జరుగుతుంది. రెండో ప- వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమం మన ప్రభుత్వం మొదటి ప్రధాన అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూపాయలు పన్నెండు వేలు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి అందించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. వ్యవసాయం యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు.